అందరికీ నమస్కారం. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖులు Shivarudra Sadhuvu గారు. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
నమస్కారం
గురుగారు. ఈ మధ్య కాలంలో మనం ఎక్కువగా వింటుంది ఏంటి అంటే అనంత పద్మనాభస్వామి టెంపుల్ ఏదైతే ఉందో అక్కడ గుప్త నిధుల టాపిక్ న్యూస్ అయితే వస్తుంది ఎక్కువగా. అసలు ఇంతవరకు ఐదు గదులైతే తెరిచారన్న సంగతి తెలిసిందే, ఆరో గది కూడా తెరిచే ప్రయత్నాలు జరుగుతున్నాయని మనం వింటున్నాం కదా. అసలు ఈ గుప్త నిధులు అంటే ఏంటి? మన పూర్వీకులు ఈ గుప్త నిధులు దాచడానికి కారణం ఏమై ఉంటుంది? దీని దగ్గర నుంచి మనం తెలుసుకోవాల్సిన విషయాలు ఏంటి గురుగారు?
మంచి ప్రశ్న. ఇప్పుడు మనము అనంత పద్మనాభస్వామి విషయ వివరణలకు వెళ్ళే ముందమ్మా, మన పూర్వీకులు వందల సంవత్సరాల క్రితం కేవలం మన దగ్గర వ్యవసాయం చేసినా ఇంకేదైనా పని చేసినా ఒక వ్యక్తికి శ్రమకి ప్రతిఫలంగా ఈ కాయిన్స్, అంటే మీరు అన్న వన్ రూపీ టూ రూపీ ఇప్పుడు అంటున్న దాన్ని ఒకప్పుడు బంగారంతో ఉన్నాయంటే ఇచ్చేవాళ్ళు నాణ్యాలు.
నాణ్యాలు.
ఈ నాణ్యాలు ఏంటంటే అమ్మా దాచుకునే అవకాశాలు ఎక్కువ శాతంగా భూమిలో పెట్టుకునేవాళ్ళు. ఒకప్పుడు ఏంటంటే అన్ని గుడిసెలే, తాటాకి తాటాకుతో చేసిన ఆ మట్టలతో కట్టిన గుడిసెలు ఉండడం చేత, చుట్టుపక్కల అన్ని మట్టితో ఉండడం చేత భూకంపాలు కూడా రాకపోయేటివి. కాకపోతే మనిషికి ప్రతి మనిషికి ఆశ ఏముంటుందంటే, నా పిల్లలన్నా తినాలి అంటే ఎలాగో మేము కాలం చేసేస్తే భవిష్యత్తు ఎప్పుడైతే ఉన్నది రాను రాను ఏదన్నా ఇబ్బందులు అవుతాయేమో అని చెప్పి కొంతమంది పూర్వీకులు కొన్ని ఇంట్లలో పెట్టారు అని వింటాం. దాన్ని కొంతమంది గుప్త నిధులు అంటారు. యాక్చువల్ ఏంటంటే వాళ్ళ అంతరార్థం వాళ్ళు పెట్టడంలో ముఖ్యమైన ఉద్దేశం ఏంటంటే అది భగవంతుడికి చెందవలెను అని పెడతారు. ఎందుకు పెడతారు? ఇప్పుడు గుప్త నిధులు ఒక గుడిసెలో పెట్టారు ఎవరు కూడా, బాగా గమనించాలి మీరు. గుప్త నిధులు పెట్టే ఇల్లులు కూడా అమ్మ కొన్ని ప్రత్యేకంగా కొన్ని ప్రత్యేకమైన బతుకులు బతికిన వాళ్ళ దాంట్లోనే ఉండడం చేత భవిష్యత్తుకు ఇబ్బంది రాదు అన్న ఆలోచనతో గుడులు గోపురాలు రక్షకుడై. ఒకప్పుడు గుడి ఏంటంటమ్మా ఎవరు ముట్టుకోకపోయేవాళ్ళు. ఇప్పుడంటే గుడిలో హెవీ సెక్యూరిటీస్ వచ్చి ఆ డిస్కషన్స్ వేరు, కానీ గుడి అంటేనే ఒకప్పుడు వందల మంది వచ్చినా లక్షల మంది వచ్చినా ఒక నియమం వరకే ఉండాలి, నియమం ముందే ఉండాలి, నియమం దాటిపోకూడదు. ఇలా ఇప్పుడు అలా లేదు. విఐపి పాస్ ఇస్తే వెంకటేశ్వర స్వామి దగ్గర పోయి మనం పాలు ఇచ్చొచ్చి కూడా వస్తాం, ఆయనకి ఇంకేమైనా యాపిల్ కూడా కోసిస్తారు మన వాళ్ళు పోయి, అట్లా వచ్చింది. అలా కాకుండా నియమాలు పాటించడం చేత అదొక రక్షక కవచం. ఒక గుడి చుట్టూరుగా లైవ్గా పాము కనబడేది ఇప్పటికీ ఊర్లలో కనబడుతుంటుంది కొన్ని గుడిల దగ్గర. ఆ పాము ఏంటంటే సిగ్నల్ ఏంటంటే అట్లా సర్పం తిరగడానికి గల ముఖ్యమైన కారణం ఏంటంటే దైవాధీనంతో ఉన్న ప్రదేశాలలో అది తిరుగుతూ ఉంటే ఏమవుతుందంటే అమ్మ, కొంతమంది ఆకతాయితత్వంగా ఉన్న వాళ్ళకి భయం వేస్తుంది.
ఇప్పుడు కొందరు భక్తులు ఉంటారమ్మా, మేము మేము పడుకొని ఉంటాం స్వామి గుడిలో, కానీ మాకు ఎప్పుడు కనబడలేదు, అసలు మా దగ్గరికి ఏం రాదు అంటారు. సడన్గా కొంతమంది ఉంటారు, వామ్మో మొన్న వచ్చి కూర్చోగానే బయటకు వచ్చింది, నేను పారిపోయిన స్వామి అంటారు. ఇదంతా ఏంటంటే వాళ్ళ యొక్క తత్వం మీద భగవంతుడు నడుస్తుంటాడు. ఇప్పుడు సడన్గా ఒకడు వచ్చి కూర్చున్నాడు అంటే వాడు మంచిగా కూర్చుంటా చెడు కూర్చున్నా అనేది పరమాత్ముడికైతే తెలుసు కదా. ఇప్పుడు నువ్వు రెగ్యులర్గా వస్తావు, పురోహితుడు ఉంటాడు, రెగ్యులర్గా వచ్చిన పురోహితుడిని మరి అది కనపడాలంటే కనపడాల్సిన అవసరమే లేదు. ఎందుకంటే ఆయన తత్వం పూజ నియమం నిబంధన నీకు అర్చన చేయడం, ఇంకేదైనా చేయడం, అభిషేకాలు చేయడం అంతే. కొంతమంది వచ్చి కూర్చొని గమనించడము ఇంకేదో ఇంకేదో అంటే వాళ్ళ దృష్టి ఏదన్నా వేరే విధంగా ఉండడం చేత కొంచెం హెచ్చరికలు ఉండవచ్చును. మీరు అన్నట్టుగా ఒక గుడి ప్రాంతంలో అది పెట్టినప్పుడు ఏమవుతుందంటమ్మా, పిడుగు పడుతుంది కదా. అసలు భూమిలో అది పెట్టడం వల్ల లాభం మనకేంది అని అంటమ్మా, ఎక్కడైతే micro level of electronics power పిడుగు ద్వారా పడుతుందో, పిడుగు అంటేనే మన దగ్గర చూడండి అగ్గి, అదొక రకమైన ట్రాన్స్ఫార్మర్ పెద్ద శక్తి పట్టుకొని వస్తుంది. అలా అది భూమి మీద పడ్డప్పుడు ఈ గుడిల ప్రాంతాలలో అక్కడక్కడక్కడక్కడక్కడ ఇలాంటి అప్పట్లో రాజులు వాళ్ళందరూ గొప్ప వాళ్ళు గుడిల కింద భద్రపరిచి దాచుకోవడం చేత వాటికి శక్తి ఏర్పడుతుంది. ఆ శక్తి ఏర్పడినప్పుడు ఏమవుతుందంటే అమ్మా, ఈ బంగారం అవడం చేత, ఈ కొన్ని విశేష వివరణలు ఉండడం చేత వ్యవసాయం, చుట్టుపక్కల పువ్వులు, కూరగాయలు, తర్వాత కొన్ని వనమూలికలు బలంగా పండేటి అంట. It is like a fertilization. Fertilization అంటే ఒక ఫ్లవరే కానీ ఒక వెజిటేబులే కానీ రావడానికి ఇప్పుడు now how we are giving injectables to grow very immediate, అవి పెద్దగా వచ్చేయాలంటున్నాం కదా, వాళ్ళు పెద్దగా వచ్చేయడానికి కాదు పెట్టేది, అది సౌష్ఠవంగా వచ్చేయడానికి వెరీ న్యాచురల్గా రావడానికి ఉపయోగపడేదంట. పొలిమేర టూ సినిమాలో, పొలిమేర వన్ సినిమాలో చూసినప్పుడు గుడి ప్రాంతంలో కొన్ని ప్రత్యేకమైన పువ్వులు పెరిగాయి, అవి మళ్ళీ ఎక్కడా పెరగలేవు దేశంలో. ఆ గుడి ప్రాంతంలో కొన్ని ప్రత్యేకమైన వనమూలికలు వచ్చాయి, కానీ ఎక్కడా పెరగలేవు అని చెప్పి ఒక సారాంశం వదిలిండు. ఇది అనంత పద్మనాభ స్వామి గుడి విషయం కాబట్టి అందులో ఏముంటుందంటమ్మా, ఒక వ్యక్తికి ఉపయోగపడే విధంగా మన పూర్వీకులు వాటిని సిద్ధించి పెట్టారు. అంతేకాని నువ్వు నేను పోయి దాన్ని పట్టుకొచ్చుకోవడానికి కాదు. దానివల్ల ఏమైందంటే వ్యవసాయం బాగా, ఆరోగ్యం బాగుంటుంది, న్యాచురల్ ఫుడ్, పిల్లలు బాగుంటారు, మంచి గ్రో, మంచి హైటు, మంచి పర్సనాలిటీ, చక్కగా ఉంటారు అనేదానికి ఈ వనమూలికలకు కూడా కింద నుంచి ఆ బలం వచ్చేది. ఎందుకు బంగారానికి ఆ బలం ఉందని అంటే అమ్మా, ఎలక్ట్రో పవర్ అనేది ఏదైతే ఈ గ్రహశకలం పైనుంచి పడుతుందో, ఈ పిడుగు పడ్డప్పుడు అది కొన్ని టన్నుల బరువు అంటే ఎలక్ట్రానిక్ది ఆ శక్తిని క్యారీ చేయడం వల్ల వాటి నుంచి పవర్ తీసుకుంటుంది. అది కింద భూమిలో నుంచి భూమికి దాని కనెక్షన్ ఉండడం చేత అది మిగతా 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 వాటికి అన్నిటికీ గుడిలో ఉన్న విగ్రహానికి, విగ్రహంలో ఉన్న గజస్తంభానికి, విగ్రహం ముందున్న మిగతా మిగతా దేవాది దేవతలని ఇలా పట్టుకుంటే చేతు నుంచి మనకి ఒక పాజిటివ్నెస్ వస్తుంది.
దాని ముఖ్యమైన కారణం అది. పూర్వం బాగా గమనించాలి, శివలింగమే ఉండేటి ఒకప్పుడు. మొత్తం ప్రపంచం అంతా శివలింగాలే అంట. ఈ విష్ణు ఆలయాలు ఇలాంటివి ఏం లేవు, కేవలం శివలింగాలే ఉన్నప్పుడు ఈ శివలింగాన్ని ఎవరైతే ముట్టుకుంటారమ్మో వాళ్ళకి పుణ్యం వస్తుంది అంటారు. శివలింగంలో ఉన్న ఆ రాళ్ళు చాలా పవిత్రమైనవి అని అంటారు. కొన్ని వందల సంవత్సరాల క్రితం చరిత్ర చూస్తే మన దగ్గర శివాలయాలే ఉండే, మిగతా దేవాలయాలు లేవని చెప్పి కూడా కొన్ని శాస్త్రాలు చెప్తూ ఉంటాయి. దాని అంతరార్థం ఏంటంటమ్మా, మహాముక్కంటి సృష్టికర్త కాబట్టి ఆయన దగ్గర ఇప్పుడు గుడులు గోపురాలు ఇవన్నీ కొన్ని విశేష వివరణలు దాచిపెట్టుకోవడం చేత ఆయనను పట్టుకుంటే మన ఆరోగ్యం, మన శరీరానికి ఎంత పవర్ అవసరం ఉంటుందో అంతే ఇస్తుంది ఆ విగ్రహం. ఇప్పుడు నువ్వు డైరెక్ట్గా వెళ్ళి పవర్ని పట్టుకుంటే షార్ట్ కదా. అదే నువ్వు నీ నీ డ్యూటీ ఏంటంటే స్విచ్ చేసి ఆ ఫ్యాన్ నుంచి వచ్చిన గాలిని పీల్చుకోవడం, అంతేగాని అది ఎక్కడి నుంచి వస్తుందో నా త్వరలకు చూసుడు కాదు కదా, షార్ట్ వచ్చి పడతాం కదా. అందుకని వీటిని పెట్టడం వల్ల భూమి సంరక్షణ కోసం అని పెడితే అది రానున్న రోజులలో ఇంత డెవలప్మెంట్స్ వస్తాయని ఎవరు ఊహించలేరు. గొల్లకొండ కిల్లా ఆ చుట్టుపక్కల వాతావరణంలో ఇట్లా రాశులు రాశులుగా పోసి అమ్మేవాళ్ళంట ఒకప్పుడు. ఈ ఏదైనా వజ్రాలు కొనాలన్నా ఇంకేం తెచ్చుకోవాలంటే నువ్వు ఒకటి ఇస్తే నేను ఒకటి, అట్లా వేరే దేశస్తులు వచ్చి మన దగ్గర వ్యాపారం చేసేవాళ్ళంట. అలా ఉండు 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 రాను రాను ఇప్పుడు కరెన్సీస్ వచ్చాయి, దాని అందం వేరు. కానీ కరెన్సీ నోటును కూడా మీరు బాగా గమనించి చూడండి, దాని మీద బంగారు పూత లేకపోతే అది నడవదు. కొంచెం కార్నర్లో గీసి ఉంటుంది కదా ఇట్లా. దీన్ని అంతరార్థం ఏంటంటమ్మా, వాటిని మన పూర్వీకులు మన సుభిక్షత కోసం పెట్టారు, కానీ నువ్వు నేను వాళ్ళు వీళ్ళు తీసుకుపోవడానికి కాదు. మీరన్న ప్రశ్నకు వచ్చేసరికి అనంత పద్మనాభ స్వామిది తిరుచనూరు ప్రాంతంలో కొన్ని వందల సంవత్సరాల చరిత్ర అది. ఐదు గదులు తీసేశారు. ఆరో గది తీసే సమయానికి ఏదో ప్రణాళిక చేద్దాము ఇంకేదో నిర్ణయిస్తాం అనేసరికి అమ్మ పెద్ద ఎత్తున తుఫాను వచ్చింది, వర్షం వచ్చింది, మునుగుతుంది ఇప్పుడు గుడి. అంటే హెచ్చరికలు. అంటే పరమాత్ముడు చేసిన గొప్ప గొప్ప పనులేవి, ధర్మస్థాపన చేసే విషయంలో పూర్వీకులు నిర్ణయించిన దాన్ని పెకిలించేసి తీసుకునే హక్కు లేదు. పూరి జగన్నాథుడు రత్న భండాగారం తెరిచారు మొన్న, బాగా తెరిచారు, ఐదు గదులు ఆరు గదుల వరకు వచ్చారు చాలామంది. అందరు లైవ్గా లీగల్గా కొన్ని టన్నులు వచ్చింది అని చెప్పి మిగతా మిగతా ప్రజలందరూ చెప్తే ప్రభుత్వం దాన్ని ఆధీనంలో తీసుకుంది. అదొక లీగలైజేషన్ ఫ్యాక్టర్. అనంత పద్మనాభ స్వామి విషయం కూడా ఒక లీగల్, అది దానికి ఒక అర్హత అవసరం ఉంటుంది. ఆరో గదికే అక్కడ నాగబంధనం ఉంది అని అన్నారు. నాగబంధన
మీరు అన్నట్లుగా మునిగిపోతుంది అని అన్నారు కదా, ఆరో గది తెరిచే ప్రయత్నం చేసినప్పుడు అని చెప్పేసి, ఇప్పుడు కూడా అలా అవుతుందంటారా?
అలా ఉంటుంది. ఎందుకంటే పద్మనాభస్వామి వెంకటేశ్వర స్వరూపం, దేవుడు ఉన్నాడు అక్కడ. ఎనిమిది వందల సంవత్సరాల చరిత్ర అది. కొన్ని వందల ఎకరాలు ఉంటుంది అది. అనంత పద్మనాభ స్వామి గుడి ఒక ఎకరాలో రెండు ఎకరాలో లేదు, కొంచెం హెవీగా ఉండి ఎంతో ఎన్నో జీవితాలకు వ్యాపారం కదా. టక్కున పోయేసి నువ్వు తెచ్చేసుకునడానికి ఆయన గారు నాగబంధనం పెట్టలేరు అక్కడ. నాగబంధనం వెనుక సముద్రం ఉండి, సముద్రం కింద నుంచి ఒక రహస్యమైన ఆలోచన ఉండి దాన్ని తీసిన వాళ్ళకి శరీరం ఇబ్బంది, తర్వాత ఇంకా ఇక్కడున్న ప్రాంతం మునిగిపోతుంది అనేది హెచ్చరిక ఎందుకు ఇచ్చాడంటే అది తీయడం వల్ల ఆ ప్రాంతం మునిగిపోతుంది కదమ్మా.
అందుకని దాన్ని అలా చేసి పెట్టిండు ఆయన. అలా చేయకు ఆ రాజుకి ఇప్పుడు నువ్వే ఒక దేశానికి మహారాణి అనుకో అమ్మా, నీ దగ్గర కొన్ని లక్షల కోట్లు ఉన్నాయి అనుకో, నువ్వు అవలీలగా పెట్టేస్తావు తల్లి, ఏమన్నా పెట్టేసేసి don't touch this అని పెట్టేది అయిపోతుందా? దానికి ఎన్ని రూల్స్ పెడతావు, దాన్ని ఎన్ని రెగ్యులేషన్, నన్ను పెట్టేది దాంట్లో కండిషన్స్, టర్మ్స్. నువ్వు ఎంత పెడతావు అంటే నేను లేని సమక్షంలో, నువ్వంటే don't touch అని అన్నప్పుడు నువ్వు ఉన్నావు కాబట్టి దాన్ని ఎవరు టచ్ చేయడు. నువ్వు లేని టైంలో ఎవరైనా ఏదైనా చేస్తే పరమాత్ముడు నీకు రాణితత్వాన్ని ఇచ్చిండు అని అంటే ఆడ ఆయన అనుభూతిని, అనుభవాన్ని ఎంత రాసిండొచ్చు, నువ్వు ఎంత రహస్యంగా దాన్ని పెట్టాలి అని చెప్పి నీకు చెప్పిండవచ్చు. నువ్వు రాణివయ్యావు అని అంటే రాజ్యం కోసం అయి ఉండొచ్చు, నువ్వు రాణివి నీ శరీరాన్ని కాలేవు కదా, అంటే నీ మీద రాజ్యం డిపెండ్ అయి ఉంది కదా. అక్కడ గరీబోడు, తిననికి లేనివాడు, ఉన్నోడు, మంచోడు, చెడ్డోడు, పశువులు, ఆఖరికి ఆ ఊర్లో ఉన్న కుక్క కూడా నీ ఆధీనమే. మరి ఆ రాణి మరి బాగుండి దాన్ని సుభిక్షంగా రాజ్యానికి ఉపయోగంగా చేసేపోతుంది కదా. కాబట్టి ఇప్పుడు ఆ అనంత పద్మనాభ స్వామి అలా చేసి ఉండవచ్చు కదా. తీసుకొని పోతావు, ఓ నేను బల్లాలను పట్టుకొని పోతానంటే కుదరదు. పట్టుకుపోయేదైతే వంద సంవత్సరాల క్రితమే మనుషులు ఆ బ్రిటిష్ వాళ్ళు ఉన్నప్పుడు లేకపోతే ఇంకెవరు ఉన్నప్పుడు కొట్టుకుపోయేవాళ్ళు. ఎవరి వల్ల కానీ మన వల్ల అవుతుందా ఇప్పుడు అని అంటే అది పరమాత్ముడి రహస్యం. వర్షం వచ్చి మునిగింది అంటే నువ్వు ఆలోచించాలి. ఒకసారి పరమాత్ముడు అనుకుంటే ఆ ఊరంతా కేరళ అంతా ముంచలేడా? ఎందుకు ముంచట్లేడు అని అంటే ఆయన ఉద్దేశం అంతా ప్రజలు బతకాలని, సుభిక్షంగా వ్యాపారాలు చేసుకోవాలని, జీవితం మంచిగా సాఫీగా సజావుగా సాగించాలని గుప్తంగా రాసుకున్నాయి అవి రహస్య నిధులు. దానివల్ల సమాజ శ్రేయస్సే, వ్యవసాయమే, సుభిక్షమైన పండ్లు పలహారాలకే దాన్ని తీసుకొని పోతా వచ్చేస్తా చేస్తా అంటే కుదరదు. బై డిఫాల్ట్ ఎక్కడికో ఎవరికో మొన్న మూడు సంవత్సరాల క్రితం ఒక ఆయన వ్యవసాయం చేస్తుంటే భువనగిరిలో దొరికిందంట. ఆయన గారు పట్టుకున్నాడు, పట్టుకోగానే ఫిట్స్ వచ్చింది. ఆ వీడియో కూడా వచ్చింది, <laughs> లైవ్ రికార్డు మీరు ఇప్పుడు కొట్టచ్చు. ఇట్లా పట్టుకున్న తర్వాత చేతులన్నీ మెల్ట్ అయిపోయినాయి, మెల్ట్ అయిపోయి ఫిట్స్ వచ్చేసింది, లైవ్ వచ్చింది. ఒక చిన్న కుండ దొరికింది, దానికి ఎంత శక్తి ఉంటుంది, ఇంత కుండలోనే ఎంత శక్తి ఉందన్నట్టమ్మా. అనంత పద్మనాభ స్వామికి ఎంత శక్తి ఉండొచ్చు. కాబట్టి కొన్ని ఎలా ఉంటాయంటే ధైర్యంగా పోయాల్సిన విషయాలు కావు ఇవి, దైవంతో పోవాల్సిన విషయాలు. కాబట్టి మన వాళ్ళందరూ కూడా ఏంటంటే కొంతమంది ఉంటారు అలాగా, కానీ ధర్మం గెలిచే ప్రయత్నమే అప్పట్లో రాజులు చేశారు, అప్పట్లో పెద్దవాళ్ళు చేశారు. కాబట్టి అందులో మనం ఇంకా భాగస్వాములమై ఉన్నాం. అనంత పద్మనాభ స్వామి విషయంలో త్వరలో వాళ్ళు నిర్ణయాలు ఏ విధంగా పోతారనేది ప్రభుత్వం యొక్క ఆలోచన. రత్న భండాగారం ఉంది, ఇప్పుడు రత్న భండాగారంలో కొన్ని లీగలైజేషన్ చెప్పారు, తర్వాత ఇప్పుడు అనంత పద్మనాభ లీగలైజేషన్ చేసుకొస్తారు. ఏది చేసి వచ్చినా ప్రజలకు నష్టం కాకూడదు, ప్రజలకు నష్టం కాకూడదు అనేది పూర్వీకులు చేసింది. కాబట్టి ప్రభుత్వం కూడా ఆ నిర్ణయాలు తీసుకోవాలనేది మా ఆలోచనమ్మా. అది విషయాలు.
ధన్యవాదాలు గురుగారు.